Hi hello friends, welcome to our channel. ఇప్పుడు మనమైతే కందిపప్పుతో దోశ ఎలా తయారు చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు బియ్యం, ఒక స్పూన్ మెంతులు వేసేసుకొని వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక 8 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానిపోయిన కందిపప్పుని మళ్ళీ ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని మిక్సీ జార్లో వేసుకొని పచ్చిమిర్చి, ఒక 3 అల్లం ముక్కలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేరే గిన్నెలో వేసుకోవాలి. తర్వాత దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా, జీలకర్ర వేసుకొని బ్యాటర్ని ఇలా కలుపుకున్న తర్వాత దోశ పెనం హీట్ అయినాక దోశ వేసుకొని ఎర్రగా కాల్చుకుంటే అంతే ఫ్రెండ్స్.